హైదరాబాద్లో జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో గెలుపొందడం పట్ల చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు భీమరాజు కనకరాజు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు కేక్ కట్ చేసి టపాసులు పేల్చి పండ్లు పంపిణీ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా భీమరాజు కనకరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రజాపాలన సంక్షేమ పథకాలను చూసి జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారన్నారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు తిప్పికొట్టారన్నారు. ప్రభుత్వ విప్పు శ్రీనివాస్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలో ఎర్రగడ్డ ప్రాంతంలో నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులతో పాటు చందుర్తి మండల నాయకులను కలుపుకొని ప్రచారాన్ని నిర్వహించి మెజారిటీ సాధించారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపడుతున్న సంక్షేమ పథకాలతో రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక స్థానాలను హస్తం పార్టీ కైవసం చేసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పత్తిపాక రాజయ్య, ముదిగంపల్లి బుచ్చిరాములు, దుమ్మ నరసయ్య, మెరుగు అరుణ్ తేజ, తిప్పని బాబు, గుడిసె శేఖర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతోటి గెలిచిన సందర్భంగా చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల మధ్యన పటాకాలు టపాసులు పేల్చి స్వీట్ల పంపిణీ చేసి ఘనంగా వారికి శుభాకాంక్షలు తెలిపి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆయన పైన నవీన్ పైన నవీన్ గారి పైన ఎన్నో లేనిపోని ఆరోపణలు చేసిన మూర్ఖులకు ఏంటంటే ఒక మనిషిని చెడుగా చిత్రీకరించడానికి ఆయన అది ఇదని అన్నా కానీ ప్రజలు ఆయన పనిని ఆయన వ్యక్తిత్వాన్ని గుర్తించి భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అయితేనే పని చేయగలుగుతుంది, మేము అభివృద్ధి చెందగలుగుతామని ప్రజలు జూబ్లీహిల్స్ ప్రజలు పెద్ద మేధస్సుతోటి ఆలోచించి భారీ మెజార్టీతోటి జూబ్లీహిల్స్ ఏర్పడ్డప్పటి నుండి ఎప్పుడు కూడా ఇంత మెజార్టీ రాలే. ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు పైచిలుకు మెజార్టీతోటి భారీ మెజార్టీతోటి గెలవడం జరిగింది. మా గ్రామం నుండి పెద్దలు ఇక్కడ ఈ ప్రాంత ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో ఎర్రగడ్డ ప్రాంతంలో మేము కూడా ఈ ప్రాంతం నుండి ఈ రామన్నపేట గ్రామం నుండి పోయి ఉండి అక్కడ పది రోజులు ఉండి ప్రచారం చేయడం జరిగింది. మేము ప్రచారం చేసిన ప్రాంతంలో ఆదిశీనన్న గారు నాయకత్వం వహించిన ప్రాంతంలో దాదాపు ఎక్కువ మెజార్టీ రావడం జరిగింది నవీన్ యాదవ్ గారికి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా గ్రామ ప్రజలకు మరి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము ప్రచారం చేసినప్పుడు మా గ్రామం నుండి ఫోన్ చేసి మీరు పోయినట్టు కాదు, ఆడ మెజార్టీ రావాలి, ఉత్త ఫోటోలు కాదని మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళి మా గ్రామ ప్రజలు కూడా మాకు ఉత్తేజాన్ని ఇచ్చి మీరు కంపల్సరీ గెలవాలి, గెలవ గెలవడానికి కృషి చేయాలని మా గ్రామ ప్రజలు కూడా మాకు ఫోన్ల ద్వారా తెలిపినందుకు గ్రామ ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నవీన్ అన్న గారికి మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, వారి వారి మంత్రివర్గ బృందం పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ అన్న, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత ఆదిశీనన్న గారికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా రామన్నపేట గ్రామం తరఫున.